బ్యాతోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి రామావత్ దేవి సికందర్ ఇంటింటా ప్రచారం. ఈ సందర్బంగా వాళ్లు మాట్లాడుతూ బ్యాతోల్ గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాతోల్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా గ్రామానికి మంచిగా ఎవరైతే సర్పంచ్ మంచిగా ఎవరైనా చేయాలనుకుంటారో మేము శ్రీకాంత్ నాయకుని దేవి సన్న సికందర్ మేము కోరుకుంటున్నాం సర్పంచ్. నా పేరు బ్యాతోల్ విలేజ్, నన్ను బ్యాగ కృష్ణ అంటారు. ప్రభావతి. సమస్యలు ఉన్నాయి మాకు.
ఏమున్నాయి?
మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉంది.
ఉమ్.
అయితే మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉంది.
ఉమ్.
వాటరు, రోడ్ బాగాలేదు, మోరి మళ్ళా.
రోడ్ బాగాలేదు. మళ్ళీ ఒకటి బోర్ ప్రాబ్లం చేయమని చెప్పిన, వాటర్ ప్రాబ్లం అని చెప్పి చేస్తే సాల్వ్ చేస్తాను చెప్పి.
మళ్ళీ. అమ్మ కనబడలేడు.
అమ్మ చూపిస్తుంది.
మా బాధ చూడు చిన్నమ్మ.
నెంబర్కి మాత్రం గౌన్ గుర్తు.
అత్తనే నడవ.
దేమో చేసేయి.
ఇగో క్యాండిడేట్ వస్తాడు అక్కడ.
సరే, ఉంగరం గుర్తుకు వేయాలి, సరేనా?
అదిగో మా స్టూల్ గుర్తు, దాని మీద కూర్చుందాం. ఇంటికి
జర వస్తుంది.
రైట్.
కంది మండల్ మన సంగారెడ్డి డిస్టిక్ జరగబోతున్నాయి. దానిలో బ్యాతోల్ గ్రామం తరపు నుంచి మన వద్ద మా క్యాండిడేట్ నిలబెట్టి మేము గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడి భారీ మెజారిటీతో గెలిపించగలరని చెప్తున్నాము. ఫస్ట్ వచ్చేవారికి ఇప్పుడు మోరీలు కానీ, ఇది స్ట్రీట్ లైట్లు, వాటరు, ఇది గత 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఎలక్షన్ జరపడం వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమస్యలు మేము గెలిచిన తర్వాత నెక్స్ట్ 5 సంవత్సరాలు కాకుండా ఇంకా ఉన్నన్ని రోజులు వాళ్ళ సహాయ శక్తులకు సహకారం చేస్తారని వాళ్ళు మాటిచ్చారు. అందుకే వాళ్ళని నిలబెట్టి మేము భారీ మెజార్టీతో గెలిపించగలరని ఇలా ప్రచారం చేస్తున్నాం.
అందరూ కూడా నా ఎంబడి నడవడానికి సిద్ధమయ్యారు. ఒక మంచితనంతో మా అమ్మ కానీ నేను కానీ ఒక మంచితనంతో నా ఎంబడి 50 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ యువకులు కూడా, ముసలాళ్ళు కూడా, అందరు నాతో పాటు నడవడానికి సిద్ధమయ్యారు. అదొక వాళ్ళ రుణం. ఈ 5 సంవత్సరాల్లో నేను ఏం చేసినాను అనేది వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మంచితనం ఏందనేది ఈ 11 తారీఖు తర్వాత నుంచి నాకు చేయాలని.